హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా పేరు ఉదయ్ కుమార్. నేను ఒక లోన్ డిపార్ట్మెంట్ అయితే సీనియర్ సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ మేము పాన్ ఇండియా లెవెల్లో చేస్తాము. పర్సనల్ లోన్ కానీ, home loan, car loan, educational loan, all types of loan చేస్తాం అనమాట. సో డెసిగ్నేషన్స్, ఏ డెసిగ్నేషన్ లో మనం చేస్తాము. డ్రైవర్ కానీ, హౌస్ కీపింగ్ కానీ, ఎలాంటి లో డెసిగ్నేషన్ ఉన్నా మనం చేస్తాం అనమాట. అండ్ శాలరీ శాలరీ వచ్చేస్తే మనకి పే స్లిప్స్ అవసరం లేదు. పే స్లిప్స్ లేకపోయినా మనం చేస్తాం అనమాట. జస్ట్ కంపెనీ నుంచి శాలరీ క్రెడిట్ అయితే చాలు. And very low rate of interest అనమాట, compare to bank, compare to other D S As. Rate approval rate approval తీసుకుని మరీ చేస్తాం అనమాట. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేయండి. అండ్ పాన్ ఇండియా లెవెల్లో చేస్తాము. సో హైదరాబాద్ పీపుల్, హైదరాబాద్లో మా ఆఫీస్ ఉంటుంది కాబట్టి, సో హైదరాబాద్ పీపుల్స్కి నేనే పర్సనల్గా విజిట్ అయ్యి నేనే చేపిస్తాను అనమాట. ఏ టైప్ ఆఫ్ లోన్ ఉన్నా, రిక్వైర్మెంట్ ఉన్నా కానీ, ఆ లోన్ ఎంత రి- ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత ఫుల్ఫిల్ చేసి చేపించేస్తాను. అండ్ అవుట్ ఆఫ్ సిటీస్ ఉన్నారంటే నేను కాల్లోనే మాట్లాడి, కాల్లోనే డీటెయిల్స్ తీసుకొని, కాల్లోనే అప్లై చేసి, కాల్లోనే ప్రాసెస్ చేస్తాను అనమాట. సో పర్సనల్ లోన్ అయితే వాళ్ళకు కూడా వన్ డేనే డిస్బర్స్మెంట్ అవుతుంది. పాన్ ఇండియాలో ఎవరు అప్లై చేసినా కానీ పర్సనల్ లోన్ వన్ డేలో డిస్బర్స్మెంట్ అయ్యేటట్టు నేను చేస్తాను. And home loans, business loans ఇవి కొంచెం టైం పడతాయి. హోమ్ లోన్స్ వచ్చేసి one week to ten days పడుతుంది. అండ్ బిజినెస్ లోన్ వచ్చేసి two to three working days పడుతుంది. ఎడ్యుకేషనల్ లోన్ ఫిఫ్టీన్ డేస్ అట్లా అట్లా టైం పడుతుంది. ఏ టైప్ ఆఫ్ లోన్ కొంచెం టైం పడుతుంది. పర్సనల్ లోన్ కానీ వన్ డేలో డిస్బర్స్మెంట్ అయిపోతుంది. చాలా మంది ఎట్లా చేస్తున్నారంటే కాల్స్ వేరే దగ్గర ఆల్రెడీ లాగిన్ అంటే చాలా మంది వీడియోస్ పెడుతున్నారు కదా, వాళ్ళకి కూడా కాల్ చేసి, వాళ్ళకి కూడా డాక్యుమెంట్స్ పంపించి, వాళ్ళకి రిజెక్ట్ అయితే, వాళ్ళ దగ్గర రిజెక్ట్ అయితే నాకు ఇస్తున్నారు అనమాట. సో అట్లా చేయకండి, ఎందుకంటే మీ సిబిల్ పోతుంది. అండ్ ఇస్తే నాకనివ్వండి, వేరే వాళ్ళకనివ్వండి ఫైల్స్. సో అట్లా చేశాను అనుకోండి, మీకు సిబిల్ బ్యాడ్ అవుతుంది అనమాట. సో కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్ప్లేలో ఉంటుంది అండ్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thank you, bye.